పెద్దవాళ్ళ నుంచి చిన్న వాళ్ళ వరకు ఎప్పుడా ఎప్పుడా అని vinayaka chavithi ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న పండగ దగ్గరికి రానే వచ్చింది. ఈ రోజు నుంచి కరెక్ట్గా ఇరవై రోజులు ఉంది. ఈ సీజన్ లో కొత్త కొత్త మోడల్ వినాయకుడు బొమ్మలు వచ్చినాయి. అవి ఎలా ఉన్నాయి, ఏ రేట్లు ఉన్నాయి, ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆ తయారు చేసేటోళ్ళు ఉన్నారు, ప్లస్ డైరెక్షన్ ఇచ్చేటోళ్ళు ఉన్నారు. అవి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇది ఎక్కడో కాదు, హయత్ నగర్.
చెప్పడం నలభై మూడు చెప్తామండి, నలభై మూడు వేలు చెప్తామండి.
ఆ. ఉమ్.
ఫైనల్ ఒక ఐదు వేలు ఆరు వేలు తగ్గి ఐదు వేలు ఆరు వేలు తగ్గించేసి ఇచ్చేస్తాం ఇచ్చేస్తామండి.
ఉమ్. అంటే ఇది కొత్తదా, మ- కొత్త మోడలా పాత మోడల్?
ఈ సంవత్సరం వచ్చిన కొత్త మోడల్ అండి. అంటే మోడల్ మోడల్ మారుతున్నాయండి అచ్చులు, వెనక అచ్చులు బట్టి ఉంటాయండి. మా షేర్ తీసుకొచ్చి అమ్మంటే అమ్ముతాం. ఫైనల్ ముప్పై ఐదు ముప్పై రెండుకి ఇచ్చేస్తాం.
అంటే మీరు అంటే ఈ విగ్రహం రేట్ ఎంత?
నలభై మూడు చెప్తామండి.
నలభై మూడు వేలు. ఆ.
మార్కెట్ పెట్టేది
ఆ. అంటే ఇలా ఈ బొమ్మలో స్పెషల్ ఏముంది?
బొమ్మల శాస్త్రం ఏమి ఉండదండి, అచ్చుతో పాటు వస్తుందండి.
అంటే కొత్త మోడల్ కదా,
ఈ కొత్త మోడల్ వచ్చినాయి అచ్చు కిరాయి ఎక్కువ ఉంది, దాన్ని దాంతో ఎక్కువ ఉండదు, దానివల్ల తయారీ మీద ఎక్కువ రేటు చెప్తామండి.
ఉమ్. అంటే స్పెషల్ ఉంటది కదా, కొత్త మోడల్ అన్నా కదా, స్పెషల్ ఏముంటది?
దీని దీనికి శాస్త్రం అదే శాస్త్రం శివాజీ వచ్చిందండి, ఆ ఏనుగు వచ్చింది, ఆ సూర్యచక్రం ఒకటి వచ్చిందండి.
ఓకే. ఆ.
అదే.
ఓకే, ఇంకా ఇంకా ఏమైనా ఉన్న మోడల్ ఉన్నాయో చూద్దామా? ఇక చూడండి, ఇప్పుడు ఇప్పుడు కొత్తగా ఈ సంవత్సరం ఈ సీజన్లో వచ్చిన బొమ్మ, అరుదైన బొమ్మ ఛత్రపతి శివాజీ. అసలు చాలా అద్భుతంగా ఉన్నాడు. ఇది ఒకటే కాదు, లోపల చాలా మోడళ్ళు ఉన్నాయి అన్న. ఈ ఈ మోడళ్ళు ఎన్ని రకాలు చేశారు? ఈ మోడళ్ళు ఎన్ని రకాలు ఉన్నాయి?
मतलब कितना फीट ये?
ఆ, కిత్తా
ये पाँच फीट का है, ये ग्यारह फीट।
ఆ.
ये ये शिवाजी महाराज, ये ganesh भगवान ग्यारह फीट का है।
టో- టోటల్ కిత్తే బొమ్మ టోటల్?
ये टोटल होगा ये
ఏ ఛత్రపతి శివాజీ ప్రింటింగ్ ఏ కిత్తా?
Twenty five twenty five पूरा शिवाजी महाराज।
Twenty five.
सब अलग
అంటే ట్వంటీ ఫైవ్ విగ్రహాలు చేయడానికి మీకు ఎన్ని రోజులు టైం పట్టింది?
सब अलग अलग है। ये शिवाजी महाराज खड़े है, कोई बैठे है, सब अलग अलग मॉडल में बनाया हुआ है।
ఓ కిత్తా పైసా ఛత్రపతి శివాజీ?
रेट मालिक को ध्यान, हमको नहीं, हम वो, वो मालिक को ध्यान है इसका, ओनर को।
ఆ? ఉమ్.
हम तो काम करने वाले।
ఉమ్. ఓహో ఓ అంటే కాంటాక్ట్.
हम्म ये कौन,
చ ఏ, మీరు మీరు వర్కర్లా?
हम तो काम करने वाले, काम करते हैं सेठ को पास, हमको पैसा ऐसा मिलता है, काम करते अच्छा रखते।
ఉమ్. ఉహుం. ఆ. అయితే చాలా బొమ్మలు ఉన్నాయి. ఇట్- ఆ, ఈ ఛత్రపతి శివాజీ ఉన్న బొమ్మలు ఇరవై ఐదు బొమ్మలు తయారు చేశారంట. పెద్దవి ఇరవై ఐదు బొమ్మలు తయారు చేశారంట. రేట్ అడుగుతుంటే తనకు తెలియదు అని అంటుండు. వాళ్ళ సేటు ఉంటాడంట, సేటుని కనుక్కుందాం. ఆ.
ఇంకా మురుగర్ కార్తీస్ కార్తీస్
విష్ణు అవతార్ పైన. ఆ? ఓ మురుగన్ అంటే కుమారస్వామి.
हाँ हाँ कुमार स्वामी।
ఆ? అచ్చా, ఓ కిత్త బొమ్మ కిత్త
पैंसठ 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 हजार.
Seventy five.
Seventy five seventy five
हाँ।
Seventy five కాదు, సెవెంటీ ఫైవ్ అని చెప్తామండి. చెప్తే నలభై ఐదు వేలు అట్లా పడిపోతుంది, ఇచ్చేస్తామండి కొంచెం.
ఓకే. ఇక ఇక అసలైన విగ్రహం ఉంది. ఆ విగ్రహం కాడికి పోయి మిగతా అన్ని మాట్లాడుకుందాం. అసలు ఛత్రపతి శివాజీ బొమ్మ చాలా అద్భుతంగా ఉంది. అసలు ఈ సంవత్సరం ఈ సీజన్లో అది స్పెషల్ బొమ్మ. ఆ విగ్రహం కాడికి పోదాం, ఆ విగ్రహం చూద్దాం. అవన్నీ ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి ఛత్రపతి శివాజీ తోటి. అవన్నీ చూసుకుందాం, అవన్నీ ఎలా ఉన్నాయో చూసుకొని మాట్లాడుకుందాం. చాలా అద్భుతంగా ఉన్నాయి నాకైతే. ఇక్కడ ఇంకో ఇంకా అవన్నీ ఫినిష్ అని ఇంకా ఫినిష్ అవ్వాల్సినవి ఉన్నాయి. ఇక మహిళలు అయితే దేవుడిని తయారు చేస్తున్నారు. అసలు వాళ్ళ ఆనందం ఎట్లుందో మరి.
అంటే దేవరకొండ.
దేవరకొండ.
దేవరకొండ
అంటే ఇప్పుడు ఎన్నేళ్ల నుంచి మీరు ఈ బొమ్మలు తయారు చేస్తున్నారు?
అంటే దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి five five seven five six years అయింది. అప్పటి నుంచి
ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయింది.
గోల్డ్ వేయడం కానీ రిపేర్లు చేయడం అయినా కానీ అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
అంటే ఎప్పుడు మీరు బొమ్మలే తయారు చేస్తారా? అంటే ఈ సీజన్ వరకు, ఈ సీజన్ అయిపోద్ది కదా వినాయక చవితి అంటే ఆ, ఆగస్టు ఇరవై ఏడో తారీఖు అయిపోద్ది.
ఎప్పుడు అది చేస్తాం. ఇంకా ఇది అయిపోతే ఇంకా మరి నెక్స్ట్ దుర్గమాత వస్తుంది కదా, వాటికి పోతాం.
ఆ, దుర్గామాతలు కూడా మన దగ్గర తయారైతాయా?
అవుతాయి దుర్గమాతలు ఇటు అవుతాయి, వాటికి పోతాం.
ఓ ఆహా. ఉమ్, అంటే విజయదశమి ఎన్నో తారీఖు ఉంది?
విజయదశమి ఆగస్టు ఏ తారీఖు ఉందో లేదన్నా, మార్చి సెప్టెంబర్ ఏ తారీఖు ఎప్పుడు ఉంటుందో మేడం.
వినాయక చవితి ఇరవై ఏడో తారీఖు. ఓకే, ఐడియా లేదు. ఓకే, దీని తర్వాత విజయదశమి అంటే అమ్మవారి, ఆ,
అంటే ఇది అయిపోతే నెక్స్ట్ అదే స్టార్ట్ అవుతుంది అన్నట్టు. వన్ మంత్ ఉన్నందుకనే స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
అది కూడా ఎంతో లేదు, ఒక నెల రోజులు అయితే ఆ పండుగ కూడా అయిపోద్ది.
అదే
నెక్స్ట్ ఏం పండుగ, నెక్స్ట్ ఏం చేస్తారు?
నెక్స్ట్ కా ఇంకా ఏదో ఒకటి కూలి ఏదో చిన్న చిన్నగా మన ఇంట్లో.
ఆహా, అచ్చా. అయితే మీరు ఈ పని చేస్తున్నందుకు, మీరు ఈ పని చేస్తున్నందుకు, ఈ దేవుడికి రంగులు వేస్తున్నందుకు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుంది అన్న.
సంతోషంగా అనిపిస్తుంది.
మంచి మంచి
అంటే దేవుడు మనల్ని తయారు చేస్తే మనం దేవు మనం దేవుడిని తయారు చేస్తున్నాం.
తయారు చేస్తున్నాం అన్న. చాలా మంచిగా మంచి విశేషంగా మంచిగా అంటే అందరు చూడనీకి వస్తారు, చేయనీకి వస్తారు, బాగానే అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్. ఈ బొమ్మ బాగుంది, ఈ బొమ్మ బాగుంది అంటే మేము తయారు చేసిన మాకు ఎంతో సంతోషంగా ఉంది.
మనకు చాలా సంతోషంగా అనిపిస్తుంది అప్పుడు.
ఓకే.